Hey guys, welcome to our channel Miracle Family. So లైఫ్లో ప్రతి ఒక్కరికి ఒక గోల్ అనేది ఉంటుంది. నా లైఫ్లోనైతే నాకు ఫస్ట్ ఒక గోల్ ఉండే ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయాలని. ఆ గోల్ అయితే కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ గోల్ జాబ్. జాబ్ కోసం అయితే నేను ప్రయత్నిస్తున్నా. నా ప్రయత్నం ఎక్కడి వరకు తీసుకెళ్తుందో నాకు కూడా కరెక్ట్గా క్లారిటీ లేదు. నేను ఓడిపోయినా పర్వాలేదు, కానీ నేను ప్రయత్నించలేను అనేది నా లైఫ్లో నాకు ఒక మచ్చలాగా ఉండకూడదు. అందువల్లనే నేను ఎంత కష్టమైనా సరే కానీ నేను ప్రయత్నిస్తా అని ఈ రోజు వరకైనా కానీ ప్రయత్నిస్తున్నాను. సో మీరందరూ అనుకోవచ్చు, అక్క మీరు ఎందుకు ఇంకా ఇన్ని రోజులు చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారా, ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నారు, మీకు రాలేదా అని చెప్పేసి. సో వాటన్నిటికీ నేను ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. అలాగే గురుకుల మోడల్ స్కూలు డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా కొన్ని టిప్స్ నేను చెప్తాను. ఎలా ప్రిపేర్ అవుతున్నాను, నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను అనే దాని గురించి చెప్తాను. ఓకేనా? వీడియో మాత్రం మొత్తం చూసిన తర్వాతనే మీకు క్లారిటీ వస్తుందండి. ఏదైనా స్కిప్ చేసి చూస్తే అర్థం కాదు. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని విజిట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క మోటివేషన్ వీడియో మీకు కూడా రీచ్ అవుతుంది. సో ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి morning routine vlog plus preparation vlog. So ఈరోజు నా ప్రిపరేషన్లో psychology and prospective education and eighth class science complete చేసిన. అంటే మొత్తం కంప్లీట్ చేసినా అంటే మొత్తం కాదు. సో దానికంటూ ఒక టైం పెట్టుకుంటాం కదా, ఆ టైం ప్రకారమే వెళ్తున్నాను. So Gurukula model school and D S C prepare అయ్యే వాళ్ళకు ఎలా ఎలా నేను ప్లాన్ చేసుకున్నా అనేది చెప్తాను. అలానే టెట్ అయినా సరే, ఇప్పుడు టెట్ స్కోర్ పెంచుకోవడానికి మనం రాస్తున్నాం. సో ఇక్కడ కావాల్సింది సైకాలజీ మెయిన్ మనకు ఇంపార్టెంట్. ఇక్కడ సైకాలజీ ఇక్కడ చదువుతున్నాం కదా, మీరు ఒక్కటి అబ్జర్వ్ చేయండి. టెట్ కాకుండా డిఎస్సిది నోటిఫికేషన్ది పీడిఎఫ్ తీసుకోండి, సిలబస్ కాపీ. అలానే T G T model school P G T, T G T P G T model school syllabus copies తీసుకోండి. అలానే గురుకుల కూడా టీజీటీ పీజీటీ తీసుకోండి. సో ఇక్కడ మోడల్ స్కూల్లో పీజీటీలో మాత్రం మెథడాలజీ, ప్రాస్పెక్టివ్ అండ్ కాంటెంట్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సైకాలజీ కూడా యాడ్ అవుతుంది ఇక్కడ టీజీటీలో. సో ఇక్కడ టీజీటీలో మాత్రం సైకాలజీ యాడ్ అవుతుందంటే గురుకులాలో కూడా టీజీటీలో కూడా కొంచెం యాడ్ అవుతుంది. కాబట్టి మనకి సైకాలజీ అనేది ఇప్పుడు టెట్కు చదివే వాళ్ళకి సెకండ్ టర్మ్ మనకు గురుకులాకి మోడల్ స్కూల్కి రివిజన్ లాగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎగ్జామ్ ఉంది అని చెప్పేసి ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్గా కంప్లీట్ చేసుకుంటే తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ అక్కడ మనకు కంప్లీట్ అవుతుంది. అర్థమైందా? నెక్స్ట్ పిఐ అయినా కూడా అంతే, విద్యా దృక్పథాలు కూడా ఇక్కడ మనం కంప్లీట్ చేసుకుంటే అక్కడ కూడా కంప్లీట్ అవుతుంది. కాంటెంట్ అంటారా, కాంటెంట్ మనకు ఆల్రెడీ మన చేతిలో ఉంటుంది కాబట్టి సో మనం దాన్ని నేను ఆల్రెడీ ఎస్టర్డే వీడియోలో కూడా చెప్పిన, అంటే నేనే నేను నేను చేసుకున్న ప్లాన్ అయితే మీకు చెప్తాను చూడండి. నేను ఎట్లా చేసుకున్నానంటే ఫస్ట్ సిలబస్ కాపీస్ అన్నీ తీసుకున్నాను, అన్నీ దగ్గర పెట్టుకొని అన్నీ నోట్ డౌన్ చేసుకున్నాను. అంటే ఇన్ కేస్ చినిగిపోతే కూడా ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో దాన్ని ఎక్కడ ఏ యూనిట్లో ఏ టాపిక్ ఉంది, సిలబస్ ప్రకారం చదవాలా అని అంటే ఇప్పుడు సిలబస్ ప్రకారం ఓన్లీ యూనిట్ వైజే అని అంటే అట్లా చదవకుండా బుక్ బుక్ చదువుతున్నారు. కొందరు ఎట్లా చదువుతున్నారు అంటే సిక్స్త్ క్లాస్ మొత్తం బుక్ చదువుతున్నారు, తర్వాత సిక్స్త్ సెవెంత్ క్లాస్ మొత్తం బుక్ చదువుతున్నారు, ఎయిత్ క్లాస్ మొత్తం బుక్ చదువుతున్నారు. అది కరెక్ట్ వే కాదు. అట్లా చదివితే మనకి ఏమవుతుందంటే ఇదంతా కంప్లీట్ చేసే లోపల అక్కడ మళ్ళీ డిస్ట్రాక్ట్ అంత డిస్టర్బెన్స్ లాగా అయిపోతుంది సిలబస్. ఇక్కడ కాకుండా ఇప్పుడు సిక్స్త్ క్లాస్కి సెవెంత్ క్లాస్లో ఉన్న యూనిట్తోని ఇంటర్లింక్ చేయండి, ఎక్కడెక్కడ ఉంది ఇంటర్ వరకు అట్లా. ఇప్పుడు మనకున్న యూనిట్స్లలో ఎక్కడెక్కడైతే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫస్ట్ యూనిట్ లైట్ ఉంది కదా, లైట్ యూనిట్ సెవెంత్లో ఉందా, ఎయిత్లో ఉందా, నైన్త్లో ఉందా, ఇవన్నీ పేజీ నంబర్స్ ఎక్కడ ఉన్నాయి అనేది ఇక్కడ మన సిలబస్ కాపీలో ముందు నోట్ డౌన్ చేసుకోండి. సో ఇప్పుడు మనం సిలబస్ ప్రకారం చదవాలి కదా, సిలబస్ ప్రకారం చదవాలంటే ఫస్ట్ యూనిట్ మనకు లైట్. సో ఫస్ట్ యూనిట్ లైట్లో మనం ఇప్పుడు ఇక్కడ సిక్స్టీ త్రీ పేజ్ నెంబర్ రాసినాం, ఎయిటీ టూ పేజ్ నెంబర్ రాసినాం, సెవెంటీ పేజ్ నెంబర్ రాసినాం. ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నేను. సో ఇక్కడ లైట్ యూనిట్ ఇన్ని పేజ్ నెంబర్స్లో ఉంది, సిక్స్త్లోనేమో సిక్స్టీ త్రీ, సెవెంత్లోనేమో ఎయిటీ టూ, ఎయిత్లోనేమో సెవెంటీ త్రీ, ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్. ఇంటర్లోనేమో వన్ నాట్ వన్ ఇట్లా ఉన్నది అనుకోండి. సో ఫస్ట్ మనం సిక్స్త్ క్లాస్లో సిక్స్టీ త్రీ పేజ్ దగ్గర కంప్లీట్ చేస్తాం. నెక్స్ట్ వెంటనే ఎక్కడికి వెళ్తాం, ఎంబట మళ్ళీ లైట్ లైట్ సిలబస్ కోసం సెవెంత్ సిలబస్ పోతాం, తర్వాత ఎయిత్ సిలబస్ పోతాం, తర్వాత ఇంటర్ ఉంటే ఇంటర్లో. అట్లా ఒక్కో యూనిట్ ఎక్కడెక్కడ ఉంది, ఏ సబ్జెక్టు సారీ ఏ క్లాస్లో ఉంది అనేది తీసుకొని కవర్ చేస్తూ చదవండి, ఓకేనా. సో నాకు తెలిసిన సజెషన్ నేనైతే ఇది తెలు ఇవ్వ చెప్పాలి అని అనుకున్నా. ఎందుకంటే ఎస్టర్డే నేను మా ఫ్రెండ్స్తోని కొందరితోని మాట్లాడితే వాళ్ళు ఎట్లా అంటే మా సిక్స్త్ క్లాస్ మొత్తం అయిపోయింది, నెక్స్ట్ సెవెంత్ క్లాస్కి వెళ్ళాలి, సెవెంత్ క్లాస్ తర్వాత ఎయిత్ క్లాస్కి వెళ్ళాలి, ఇట్లా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సో అట్లా చేస్తేనే మనకు స్కోరింగ్ అనేది తగ్గుతుంది. నాకున్న ఒక టీచింగ్ ఫీల్డ్లో ఉన్న అనుభవం ప్రకారం కూడా చెప్తున్నా నేను. సో ఏంటి అని అంటే ఏదైనా కూడా ఏదైనా కూడా సారీ ఏదైనా కూడా మనం ఒక ప్లాన్ వేసుకొని దానికి కరెక్ట్గా గోల్ పెట్టుకున్నట్టుగా చదివితేనే అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ మనకు ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే, ఎట్లాంటి సిచ్యువేషన్ ఎదురైనా సరే చదవాలి అని అనుకున్నాం కాబట్టి చదవాలి. నేనైతే ఒకటే ఫిక్స్ అయ్యాను, నేను ఓడిపోయినా పర్వాలేదు కానీ నా ప్రయత్నం మాత్రం నేను ఆపను. ఎందుకు ఆపను అని అంటే రేపటి రోజు నా లైఫ్లో ఒక మచ్చలాగా నేను ప్రయత్నించలేను, అరే నేను కూడా చదువుంటే నాకు జాబ్ వచ్చునేమో అని అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఇన్ కేసు నేను చదివినా నాకు నా ప్రయత్నంలో నేను విఫల విఫలమైనా సఫలమైనా ఏ విధంగా అయినా కూడా నాకు ఒకవేళ నాకు చదివిన జ్ఞానం అయితే నా దగ్గర ఉంటుంది, దాన్ని నేను ఏ విధంగా టీ ప్రైవేట్ అన్నా చేసుకొని బ్రతకడానికి నా దగ్గర ఒక ఆధారం అనేది నాకు ఉంటుంది. ఇదంతా అర్థమవుతుంది కదా నేను చెప్పేది. సో అట్లా మన మైండ్ సెట్ ఎప్పుడు మన కంట్రోల్లో ఉంచుకొని ప్రిపేర్ అయితే ఈజీగా ప్రిపేర్ అవుతాము. నీకు మీకు ఒకటి చెప్తా, ఎలాన్ మస్క్ ఒకటి చెప్తాడు చూడండి, మీరు మీకు బుక్స్ చదివే అలవాటు ఉన్న వాళ్ళకి ఇవన్నీ మనకు ఇట్లాంటి వర్డ్స్ అన్నీ అర్థమవుతూ ఉంటాయి. ఎలాన్ మస్క్ ఏం చెప్తాడంటే నువ్వు ఒక పని చెయ్యాలనుకుంటే దాన్ని ఒక థర్టీ డేసా, ఒక గంటనా, ఒక మూడు గంటల అట్లా నువ్వు ఒక థర్టీ డేస్ టార్గెట్ పెట్టుకొని చే చేస్తే ఖచ్చితంగా థర్టీ డేస్ టార్గెట్ పెట్టుకొని చేస్తావు. మూడు గంటల్లో కంప్లీట్ చేయాలని అనుకుంటే మూడు గంటల్లో కంప్లీట్ చేస్తావు. అంటే నీకు సాధ్యమైనంత వరకు మూడు గంటల్లో టార్గెట్ పెట్టి ఖచ్చితంగా పెట్టుకొని చేయవచ్చు అది. ఎందుకంటే మన మైండ్కి చాలా పవర్స్ ఉంటాయని చెప్తాడు ఆయన. మన మైండ్లో చాలా శక్తులు ఉంటాయి. అందులో మనం అనుకున్నది ఏదైనా సరే సాధిస్తాము అని అనుకుంటే మన మైండ్లో ఖచ్చితంగా సాధిస్తాం అది. మీరు ఇన్నర్ చైల్డ్తోని మీరు కనెక్టివిటీ అయ్యి ఖచ్చితంగా నేను సాధిస్తా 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 అని అదే థాట్లో ఉండి ఖచ్చితంగా ముందుకెళ్తూ ఉంటే ఖచ్చితంగా సాధిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే చెప్తాను, నా లైఫ్లో నేను నేను స్టడీ కంప్లీట్ చేయడానికి నేను చిన్నప్పుడు ఇంట్లో మేము ముగ్గురం ఆడపిల్లలం కాబట్టి వద్దు అన్నందుకు నేను మొండిగా బయటకు వచ్చి చదువుకొని ఓన్గా కంప్లీట్ చేసిన. హైదరాబాద్కి వచ్చి నేను చదువుతా అని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ నేను కంప్లీట్ చేయాలి, నేను చదువుకోవాలా, హైదరాబాద్కి వెళ్ళాలా వెళ్ళాలా అని అనుకుంటుంటే అట్లా నా ఫస్ట్ గోల్ అక్కడ కంప్లీట్ అయిపోయింది. నా సెకండ్ గోల్ ఒకటి జాబ్. నా ఎడ్యుకేషన్ అయిపోయేసరికి నాకు జాబ్స్ అనేటివి లేకుండే. సో ఇప్పుడు నాకు last time Gurukula first time, D S C first time. So first అటెంప్ట్లో నేను ఫెయిల్ అయినా. సో అక్కడ నాకు ఏమైంది ఎట్లయింది అనేది నాకు అర్థమైంది, నేను ఏం చేసిన మిస్టేక్స్ అనేది. సో నేను లాస్ట్ టైం చేసిన మిస్టేక్స్ ఈసారి చేయొద్దు అనేది నేను తెలుసుకున్నా. సో దాని ప్రకారమే వెళ్తున్నా కాబట్టి సో టెన్షన్ పడకండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుందా అనే థాట్లోనే ఉండండి. వస్తుంది వస్తుందా రాదా అని ఆలోచించకండి. పక్కా నెక్స్ట్ ఇయర్ ఈరోజు మీరు పేపర్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. ఆల్రెడీ ఈరోజు న్యూస్ పేపర్లో వస్తుంది అని ఇచ్చిళ్ళు. ఆల్రెడీ స్కూల్స్లో నుంచి వాళ్ళకు తీసుకుంటున్నారు, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎంత స్ట్రెంత్ ఉన్నారు స్కూల్స్ అనేది. సో ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్ డిఎస్సి వస్తుంది, అలానే గురుకుల వస్తుంది, మోడల్ స్కూల్ వస్తుంది. వీటికి మాత్రం ఖచ్చితంగా సిలబస్ కాపీస్ తీసుకొని దగ్గర పెట్టుకొని మీకు డైలీ టూ అవర్సా త్రీ అవర్సా కానీ చదవడానికి ప్రయత్నించండి. ఈ ఎయిట్ అవర్స్ చదవాలని లేదు, చదవడంలో ఇన్ని అవర్స్ చదవాలని లేదు. గంట చదివినా కూడా గంటలో నువ్వు ఎంతవరకు నేర్చుకున్నావు అనేది తీసుకో. ట్వెల్వ్ అవర్స్ చదివినలా, టెన్ అవర్స్ చదివిన్లు ఇట్లా కాదు మనకు కావాల్సింది. ఆ పోటీతత్వం వద్దు, మనం ఎంత నేర్చుకున్నాం అనేది మనకు కావాలి, అది తెలుసుకొని చదవండి. మనకు వేరే వాళ్ళతోని కంపారిజన్, వేరే వాళ్ళతో పోటీతత్వం అట్లాంటివి కాదు. ఎందుకంటే ఒక్కొక్కరి పర్సనాలిటీ, ఒక్కొక్కరి మెంటాలిటీ, ఒక్కొక్కరి ఎథిక్స్ ఒక్కొక్క రకంగా ఉంటాయి కదా. సో అట్లా సెట్ చేసుకొని చదవండి, ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా లైక్ చే.